జై కిసాన్.
ఈరోజు దర్పల్లి మండలం దుబ్బాక గ్రామంలో ఎఫ్ఓ ద్వారా మన కొనుగోలు సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణము మేడం సుజాత మేడం సిఇఓ గారు మరియు చైర్మన్ మన మైపాల్ యాదవ్ గారు ఎంతో కష్టపడి గత 2 సార్లు 2 పంటలకు ఇవ్వలేదు. కానీ ఈసారి కలెక్టర్ గారిని మెప్పించి ఒప్పించి తీసుకొచ్చేదానికి వారిద్దరికీ మా దుబ్బాక తరపున వారికి రైతుల తరపున వీరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు ఎందుకంటే వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో ఎప్పుడు పోతున్నాయో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఎండ కూడా కరెక్ట్ మ్యాచ్ రావడం పోవడం ఇది కొద్దిగా తిప్పలవుతుంది. కాబట్టి మాకు ఇంకో సెంటర్ వచ్చింది. కానీ సెంటర్ వచ్చిన దానికి మాకు చాలా సంతోషం. వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం.
దుబ్బాకలో ప్రారంభించడానికి వచ్చినటువంటి ఎఫ్ఈఓ చైర్మన్ మైపాల్ గారికి, సిఇఓ మేడం గారికి, మన village development chairman Naresh Goud గారికి, ఈ అందరు రైతు వీడిసి పెద్ద మనుషులకు, రైతులకు నా యొక్క దుబ్బాక తరపున నమస్కారం తెలుపుతూ, ఇప్పుడు ఇక్కడ ఎఫ్ఈఓ ప్రారంభించి 3 సంవత్సరాలు అవుతుంది. కానీ మధ్యలో ఎందుకోసమో ఇవి ప్రభుత్వాలు మారడమా లేకుంటే ప్రభుత్వాలు రావడమా ఎందుకో తెలియదు. కానీ మా 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి మళ్ళీ ఒకటే బంద్ చేయడం జరిగింది. దయచేసి ఒకటే కోరడం, కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వం గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ మా రైతుల తరపున విన్నపించుకోవడం ఏమిటంటే, వీటి ఎఫ్ఈఓ కేంద్రము ఇంకా ఈ ఒకటి కాకుండా దర్పల్లి మండలంలో 4 మేజర్ విలేజ్లు దానికి విస్తరిస్తూ నిజామాబాద్ జిల్లాలో కూడా ఎక్కడైతే అవసరమని అక్కడ విస్తరిస్తే రైతులకు బాగుంటుంది. ఎందుకంటే ఎంత తొందరగా వడ్లు వెళ్ళిపోతే అంత రైతులు కూడా కటింగ్ కాకుండా రైస్ మిల్లర్లు గోడ పెట్టకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి వేడుకునేది ఏమిటంటే మా రైతుల తరపున, దుబ్బాక రైతుల తరపున ఈ ఎఫ్ఈఓ సెంటర్లు మంచి, ఎఫ్ఈఓ సెంటర్ కూడా మాకు మంచిగా తీసుకుంటున్నారు. ఏం ఇబ్బంది లేకుండా ఈ సెంటర్ వచ్చిన నుంచి రైతులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. రైతు యూనిటీ కాబట్టి రైతులకు కూడా అందులో సంఘం సభ్యులుగా ఒక 100 మందికి దుబ్బాక తరపున అందులో జాయిన్ అయినాం. వాళ్ళు మీ వడ్లు పోతే ఇంకా భవిష్యత్తులో ఏమన్నా లాభాలు అవుతాయని అందులో జాయిన్ అయినాం తప్ప ఎటువంటి మాకు రైతులకు ఎటువంటి ఆశ లేదు. కాబట్టి కలెక్టర్ గారు మేము విన్నపించుకోవడం ఏమంటారు, మా రైతుల తరపున ఈ ఇంకా దర్పల్లి మండలంలో ఇంకొక 5 సెంటర్లు ఇచ్చి ఆదుకోవాలని కోరుచున్నాం.
పిఓ ఆధ్వర్యంలో దుబ్బాక గ్రామంలో వడ్ల కొనుగోలు కాంటా ఏర్పాటు చేయడం జరిగింది. గతం నుంచి కూడా దుబ్బాకలో ఎఫ్పిఓ ద్వారా కొనుగోలు సెంటర్ ద్వారా వడ్లు జోకడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న పోయిన పంటకు సెంటర్ ఇవ్వకపోవడం ఇక్కడున్న రైతాంగం చాలా ఇబ్బందుల పాలైన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇప్పుడు కూడా ఈ సెంటర్ రావడానికి చాలా ఇబ్బందులైనాయి. దయచేసి ప్రభుత్వాలు ఈ యొక్క ఎఫ్పిఓకు కావాల్సినటువంటి ఈ సెంటర్లను ఇచ్చి రైతులకు ఇబ్బంది కాకుండా, ఈ సెంటర్ ద్వారా ఏమవుతుందంటే రైతులకు కొనుగోలు తొందరగా అయిపోతుంది. ఇలాంటి సెంటర్లు ఇది ఇచ్చి ఈ రైతులను ఆదుకునే విధంగా దయచేసి ఇక్కడ పక్షపాతం చూపించకుండా ఏ ప్రభుత్వమైనా సరే ఈ యొక్క ఎఫ్పిఓలను ముంగడికి తీసుకెళ్లే విధంగా సెంటర్లు ఇచ్చి, ఈ సెంటర్ యొక్క విధానం ఏంటంటే ఈ సెంటర్లో ఈ రైతు సంఘం ఎఫ్పిఓ ఏర్పడ్డది. ఈ ఎఫ్పిఓ ద్వారా రైతులందరూ ఏకమై ఈ యొక్క సభ్యత్వాన్ని తీసుకొని ఈ సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంఘంతోని ఈ వచ్చే ఈ కొనుగోలు ఏదైతే ఉందో ఈ కొనుగోలు ద్వారా వచ్చే ప్రతి రూపాయి కూడా రైతులకు ప్రతి ఒక్కరి షేర్ ఉంటుంది. కాబట్టి దీన్ని దయచేసి దీన్ని వేరే విధంగా అనుకోకుండా ఇది ఒక రూపాయి వచ్చినా 2 రూపాయలు వచ్చినా రైతులకు చెందుతుంది, రైతులకు ఇబ్బంది కాకుండా చేయాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. జై జవాన్, జై జవాన్. కలెక్టర్ గారికి విన్నపం, మా ఎఫ్పిఓకు ఇంకా సెంటర్లు ఎక్కువ వచ్చే విధంగా దర్పల్లి హెడ్ క్వార్టర్కు, అలాగే మేజర్ విలేజ్ రామడుగు, అలాగే ఉన్నాస్పేట, ఈ యొక్క దుబ్బాక, ఈ నాలుగిటి కూడా ఇవి మేజర్ విలేజ్లు కాబట్టి దయచేసి వచ్చే సీజన్కైనా సరే మాకు ఇవన్నిటి కూడా సెంటర్లు ఇప్పించే విధంగా కలెక్టర్ గారు దీన్ని చొరవ తీసుకొని మాకు ఇప్పించగలరని చెప్పేసి మేము రైతుల తరపు నుంచి విన్నవిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.